ఫ్రెండ్స్ చూడండి, అమ్మవారిని ఎలా అంకర అలంకరించాము. ఈరోజు వరలక్ష్మి వ్రతము, శ్రావణ శుక్రవారం అని. ఇగో నైవేద్యం చూడండి, అరటి పండ్లు, గాజులు, పులిహోర, వడలు, దానిమ్మ పండ్లు, చెనక శనగ, ఇలా యాపిల్, బత్తాయి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని ఎలా అలంకరించాము. బాగున్నారు చాలా. త్రీ ఓ క్లాక్కి లేచి తయారు చేసాం ఫ్రెండ్స్, చాలా కష్టపడ్డాం. నైవేద్యం అయితే అమ్మవారికి ఫుల్గా పెట్టాము. ఇదిగో మా ఇంట్లో పటాలకు కూడా ఇలా పూజ చేసుకున్నాము. చూడండి, బాబా, శివుడు, లక్ష్మీదేవి, గణపతి, షిరిడి సాయిబాబా, దుర్గామాతాదేవి, ఇలా అందరూ, నరసింహస్వామి. అయితే అమ్మవారిని అయితే అలంకరించడానికి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. చూడండి ఒక్కసారి, నచ్చితే లైక్ కొట్టండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి.